తల్లిదండ్రులుగా మీ పిల్లలకు మీరు ఇవ్వగలిగినటువంటి నిజమైనటువంటి ఆస్తి ఏంటంటే మంచి గుణాలను, మంచి బుద్ధిని వాళ్లకు కలిగేటట్లుగా మీరు చూడండి. అంతేగాని ఆస్తులు సంపాదిస్తే పిల్లలు సుఖపడతారు అనుకోవడం అది కల. ఎందుకంటే మంచి గుణాలు ఉన్నటువంటి పిల్లలకు మీరు ఆస్తులు ఇవ్వకపోయినా వారి యోగ్యత ద్వారా, వారి బుద్ధి బలం ద్వారా, మంచి నడవడి ద్వారా వాళ్ళు సంపాదించుకొని ఉన్న దాంట్లో వాళ్ళు సుఖపడతారు, మిమ్మల్ని సుఖపెడతారు. గుణం లేనటువంటి పిల్లలు ఉన్నారనుకోండి, మీరు ఎన్ని ఆస్తులు ఇచ్చినా వాటిని అన్నింటినీ కూడా కరిగించేసి, వాటిని అన్నింటినీ కూడా నాశనం చేసేసి మిమ్మల్ని రోడ్డు మీదకి ఈడ్చి ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తారు. కాబట్టి నిజమైనటువంటి ఆస్తి ఎవరికైనా సరే ఏంటంటే మంచి గుణాలను కలిగి ఉండడం. పిల్లలకు అవి వచ్చేటట్లు చూడండి.